నమస్తే, మీ పేరు?
నా పేరు కోటేశ్వరరావు అండి.
ఏం చేస్తున్నారు మీరు?
నేను స్వీట్ షాప్ చేస్తాను.
ఏమంటున్నారు ఇప్పుడు చూస్తే అన్నదాత సుఖీభవ వేశారు రీసెంట్గానే, రైతులు ఎలా వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు?
అవును, అన్నదాత సుఖీభవ అందరికీ పడ్డాయండి. ఇంకానే కౌలు రైతులు కూడా వేస్తానంటున్నారు. దాని గురించి కూడానే ప్రభుత్వం చూస్తుందండి. మాకు పుంత రోడ్లు ఇదివరకు మామూలుగా వెళ్తే జారిపోయేలా ఉండి, ప్రతి పుంత రోడ్డు ఇవి మళ్ళీ మురికాల రోడ్లు అన్నీ కాంక్రీట్ అదే ఎర్రకంకర వీటితో వేసి మాకు శుభ్రంగానే వెళ్ళి చేను గట్టు దాకా వెళ్ళేదాకా బాగా చేశారండి. నేను కౌలు రైతును కూడానే, అందుకని మేము కూడా చెప్తున్నాం ఏంటంటే కౌలు రైతుకు కూడా వేస్తే బాగుంటుంది అని అన్నారు. కానీ త్వరలో వేస్తానంటున్నారండి.
ఏంటి నీరు ఎలా అందుతుందండి వ్యవసాయానికి?
నీరు చివరి దాకా నీళ్ళు బాగా ఉంటుందండి. ఇప్పుడు నీరే కొరత అంటే లేదండి. ఇదివరకు నీటి కొరత అంటే ఉండేది. ఇప్పుడు మాకు మొన్న కాలువ తవ్వులు అవి పెట్టారండి. కాలువ తవ్వులు పెట్టిన మూలని ఆ మూల నుంచి ఈ మూల దాకా అసలు ఎవరికి నీటి ఎద్దడి అనేది ఇప్పుడు లేదు. అయితే ఇప్పుడు ఉండకపోవచ్చు సపోజు, కాకపోతే నెక్స్ట్ దాళవ పంటకు కూడా ఉండదని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా రైతులు మోసం చేసేసిందని చెప్తున్నారు. మరి దాని మీరేమంటారు?
రైతులు మోసం చేస్తామంటే ఇదివరకు మా సబ్సిడీలు కట్టలేదు, ఆ పంట బీమా రాలేదండి. అప్పుడు మొన్న రీసెంట్గా మాకు మునిగిపోయిందండి మా చేను. యాక్చువల్గా మాకు పంట బీమా కింద 23,000 రూపాయలు వచ్చిందండి. ఇది ఫేక్ ఏం కాదు కదా, మేము కౌలు రైతునే, కౌలు రైతుకు నాకే వచ్చినాయండి, కాదంటాక లేదండి. ఇంకేం
ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు రోడ్ల వ్యవహారం కూడా బాగుంది అంటున్నారు మీరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మద్యం కుంభకోణం ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది అంటున్నారు. మరి గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ఎలా ఉండేదంటే షాప్ కాడికి వెళ్తే కనుక ఇవి తీసుకో అవి తీసుకొని వాళ్ళు ఇచ్చింది తీసుకునేవారు. ఇప్పుడేమో కావాల్సిన సరుకు ఏది కావాలో ఇస్తున్నారు. దాని గురించి పక్కన పెట్టండి. మద్యం కుంభకోణం ఏంటంటే ఈ 6 గ్యారెంటీ లేదు, 6 గ్యారెంటీ లేదు అంటున్నారు కదా, అది కాదండి విషయం. దాన్ని కప్పుపుచ్చుతాకి ఇవన్నీ ఫేక్ ప్రచారాలండి. 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు 1 by 1 చేసుకొస్తున్నారండి. మొన్నేమో తల్లికి వందనం వేశారు, ఇద్దరు పిల్లలకంటే ఇద్దరు పిల్లలకి వేశారు, రైతు భరోసా మొన్న వేశారు. ఇంకా అన్నీ చేసుకొస్తుంటే ఇప్పుడేమో నెక్స్ట్ చేనేత కార్మికులకి 200 యూనిట్లు ఫ్రీ అంటున్నారు, 10వ తారీఖున ఇప్పుడు పెట్టినట్టున్నారు. తర్వాత నెక్స్ట్ 15 ఆగస్టు 15 నుంచి ఏమో ఇది ఉచిత బస్సు ప్రయాణం. సూపర్ 6 అన్నీ శుభ్రంగా జరుగుతున్నాయి. ఈ మద్యం కుంభకోణంలో జరిగిన అవకతవకలన్నీ బయటపడతాయి, సింపతి వస్తుందన్న ఉద్దేశంతో ఇవన్నిటి మీద లేని బురద జల్లుతున్నారు అన్నమాట.
మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఏమైనా ఉందంటారా?
హస్తం లేకుండా ఇవన్నీ ఎలాగుంటుందండి? అసలు క్రియేటరే అతను. మీకు క్రియేటర్ కాకపోతే ఆయన ఎందుకు జడుతాడండి? ఇవన్నీ జడుతున్నా కదా. మీకు ఉండగా ఉండగా నెక్స్ట్ వన్ బై వన్ ఒక్కొక్కరు లోపల ఎత్తంటే నిజాలు చెప్తున్నారు, ఎవరెవరు ఎంత ఎంత తీసుకున్నది అన్నది. ఇప్పుడు ఎవరు తీసుకున్నది ఎంత అంటే అసలు ఎంత తీసుకున్నాడో కూడా అలాగే చెప్తారు కదా.
ఇప్పుడు చూసుకుంటే విద్యారంగం ఎలా ఉంది? స్కూల్లో మీ పిల్లలు అసలు స్కూల్ వ్యవహారం ఎలా నడుస్తుంది?
విద్యారంగం శుభ్రంగా ఉందండి. స్కూల్ పిల్లలకి ఫుడ్ సన్న బియ్యం ఇవి ఇచ్చారండి. ఇది వరకు క్యారేజీలు పట్టుకెళ్ళేవారండి. నేనే షాప్ కాడ ఉండి చూసేవాడిని. ఇప్పుడు ఎవరు క్యారేజీలు పట్టుకే పరిస్థితి లేదండి. శుభ్రంగా భోజనం చేస్తున్నారు. ఇదివరకు మేము స్కూల్కి వెళ్ళినప్పుడు రైసు పెట్టించుకుని పాడేసేవారండి. ఇప్పుడు లేదండి, శుభ్రంగా ఏది కావాలంటే శుభ్రంగా వండుతున్నారు దాంట్లో స్కూల్లో. మా స్కూల్లో చూస్తానండి నేను.
ఏమన్నా పిల్లలు ఏమంటున్నారండి చదువు పరంగా ఎలా చెప్తున్నారు టీచర్లు కానీ?
చదువు పరంగా ఇప్పుడు ఇదివరకల్లా లేదండి, స్ట్రిక్ట్గా ఉంటున్నారండి. లేకపోతే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే పైనుంచి ఇప్పుడు లోకేష్ గారు గవర్నమెంట్ స్కూల్ని అభివృద్ధి చేయాలి, ప్రైవేట్ స్కూల్ కానించి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో అడాప్ట్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మొన్న డిఎస్సి తీస్తున్నారండి. ఇప్పుడు ఎలాగో ఇప్పుడు వచ్చేస్తారండి.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ అయితే తీసుకొస్తున్నారు. ఇప్పుడు నిరుపేదలు లేకుండా చేస్తాను, అదేవిధంగా మేము చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాను అంటారు. మరి అవన్నీ సాధ్యం చేయగలరంటారు?
సాధ్యం చేస్తారు కాబట్టి చెప్పారండి. సాధ్యం చేయకపోతే చెప్పరు కదండి. మీకు సాధ్యం అయితేనే కదండి చెప్పేది. అంటే అంతకుముందు లాస్ట్ బడ్జెట్లో వేసి వెళ్ళిపోయారండి గవర్నమెంట్. ఇప్పుడు అన్నీ వన్ బై వన్ చేసుకొస్తున్నారు. ఆ లాస్ట్ బడ్జెట్ పూడ్చుకుంటా చేసుకొస్తున్నారు. ఒక పేషెంట్ని ఐసీయూలో పెడితే ఎలా ఉంటారు? ఐసీయూలో పెట్టిన వాళ్ళని వాళ్ళు ఇప్పుడు గాడిని పెట్టి మామూలుగా రూమ్కి షిఫ్ట్ చేస్తున్నారు. రూమ్లో ఉందండి మన గవర్నమెంట్. ఇప్పుడు బయటకు ఇప్పుడు తీసుకురావాలంటే బయటకు తీసుకురావాలండి, అంటే రూమ్ నుంచి మళ్ళీ మా ఇంటికి పంపాలండి. అలా ఉందండి పరిస్థితి.